లడ్డుని పరిశీలించిన శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే శంకర్ శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ ఇటీవల రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఆరోగ్య ప్రదాత అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి లడ్డు ప్రసాదాన్ని ఎమ్మెల్యే గొండు శంకర్ పరిశీలించారు అనంతరం ఆయన పత్రికా మీడియా మిత్రులతో మాట్లాడారు ఇంతోపాటు ఆలయ ఈవో డిఎల్వి రమేష్ బాబు ఆలయ అధికారులు సిబ్బంది కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఎవరు కొడతారు అకౌంటబిలిటీ అంతా ఎన్ని పొట్టలని చేశారు ఈవెలై ఎన్ని పొట్టలన్నీ వచ్చాయి ఎనిమిది వేల యాభై బ్యాగ్ మనకి మూడు వేల ఏడు వందల ఎనభై ఆరు తెగే సార్ మార్నింగ్ సెక్షన్లో మనం రెండు కంప్యూటర్లు అన్నాం సార్ ఇక్కడ కొన్ని జనం ఉండేటప్పుడు మనం మూడు వేలు తెగేసారు మిగతా విన్నా రెండు వేల పట్ల కింద సార్ ఇంకొక కంప్యూటర్ ఇది పైన అన్నదానానికి పెట్టుకోవడం జనం తగ్గి పెట్టుకోవచ్చు సార్ ఇది అయితే తీసి పైకి పెట్టి అక్కడ సపరేట్ లేదా విన్ను వెంటనే చాలా దిగ్భ్రాంతికి లోనయ్యింది యావత్తు ప్రపంచం అందులో భాగంగా మేము కూడా చాలా బాధపడ్డాం ఇక్కడ అరసవెల్లో లడ్డు చేయడానికి మేము విశాఖ డైరీ నుండి ఆరు వందల రూపాయలు కిలో నెయ్యికి ఇచ్చి ఇక్కడ తెస్తున్న సందర్భంలో మొత్తం కలియుగ దేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మూడు వందల యాభై రూపాయలకి ఇది నెయ్యి తెస్తే నాణ్యమైనటువంటి నెయ్యి ఎలా వస్తుంది గతంలో నందిని దగ్గర నుండి బ్రాండ్ నుండి ఐదు వందలు ఇచ్చి తెస్తున్న సందర్భంలో మంచి భక్తులకి అలాగే దేవునికి కూడా అదే ప్రసాదం భగవంతుడికి కూడా అందులో నుండే ప్రసాదం పెడతారు కనుక అటువంటి భగవంతునికి ప్రసాదం ఇచ్చే విషయంలో కూడా ఇలాగ చేస్తే ఇంకా మరి మనకి ఎక్కడ న్యాయం ఉంది ఏంటి ఈ ప్రపంచం ఎలాగ బతకడం ప్రజలు ఆలోచించే పరిస్థితి గత ప్రభుత్వంలో ఇలాంటి దౌర్భాగ్య పనులు చాలా జరిగాయి అందులో ఇది కూడా ఒకటి జరిగింది ఏదేమైనప్పటికీ వెంటనే దాన్ని రెక్టిఫై చేసి మళ్ళీ నాణ్యమైన లడ్డు లడ్డు ప్రసాదాలు ఆ భగవంతుడికి నైవేద్యం పెట్టే విధంగా ప్రజలందరికి కూడా భక్తులందరికి కూడా ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంది దీనిపైన తప్పకుండా విచారణ జరిపించి బాధ్యులకి కఠినమైన చర్యలు కఠినమైన శిక్ష పడేటట్టుగా చర్యలు తీసుకోకపోతే ఎప్పుడు కూడా ఇలాంటి తప్పుడు పనులకి అలవాటు పడతారు కనుక దీనిపైన తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టరీత్యా వాళ్ళకి నిర్ణయాలు తీసుకొని దానికి ఎవరైతే కారకులో వారిపై కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా భక్తులందరు మనవి అలాగే మా యొక్క మనవి కూడా అని దాంట్లో భాగంగా ఈరోజు ఎన్డీఏ కుటుంబ సభ్యులతో కలిపి ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది అక్కడే భోజనం కూడా చేశాం అక్కడ నాణ్యత ప్రమాణాలని పరిశీలించడం జరిగింది అలాగే కిచెన్ అవన్నీ చూసాం కిచెన్ ఇంకా ఆధునీకరణ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది చాలా పురాతనమైన పద్ధతిలో నడుస్తుంది మిగతా అంతా కూడా బాగానే ఉంది ఇంకా హైజనిక్గా మనం చేయాలి అయితే లడ్డు అయితే ఇక్కడ నుండి మేము విశాఖ డైరీ నుండి ఇక్కడ తెప్పించడం జరుగుతుంది నిత్యం విశాఖ డైరీ నుండి నెయ్యి తీసుకొచ్చి ఇక్కడ తయారు చేయడం జరుగుతుంది కనుక ఇక్కడ నాణ్యత ప్రమాణాలన్నీ ప్రసాదం విషయంలో పాటిస్తూ అన్నీ శుభ్రంగా ఉన్నాయి ఎలా ఇంకా మెరుగుపరచడానికి మేమందరం కూడా ఇంకా ప్రయత్నిస్తాం ఇంకా టేస్ట్గా ఎలా చేయాలనే దానిపైన కూడా ఇంకా మేము శ్రద్ధ వహించి భక్తులకి ఇంకా మెరుగైన సౌకర్యాలు అందించడానికి మేము నేను కానీ అలాగే ఇక్కడ కేంద్ర మంత్రివర్యులు శ్రీ కిందరాబు రామ్మోహన్ రెడ్డి గారు కానీ రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ దీనికి ప్రసాదం స్కీమ్లో కూడా శాంక్షన్ అయ్యింది దీన్ని ఇంకా ఆధునీకరణ చేసి ఈ ఆలయం ప్రాంగణం అంతా ఇంకా విస్తరణ చే విస్తరణ పనులు చేపట్టడానికి కూడా ఇక్కడ మొన్న కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా ఒక మీటింగ్ కూడా జరుపుకున్నాం ఆలయంకి ఇచ్చేసిన భక్తులకి ఇంకా మెరుగైన సౌకర్యాలు కల్పించే దిశగా మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం